Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
బద్వేల్ నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా దివ్యాంగులు, వయోవృద్ధుల కోసం సహాయ పరికరాలను అందిస్తున్నది. వాటిని సద్వినియోగపరచుకోవాలని బద్వేల్ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి రితీష్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. మంగళవారం వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల ప్రభుత్వ హైస్కూల్ ఆవరణలో కలసపాడు, పోరుమామిళ్ల, అవధూత, కాశీనాయన మండలాలలో అర్హులైన వారు హాజరు కాగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బద్వేల్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బద్వేల్ నియోజకవర్గంలో దివ్యాంగులు, వయోవృద్ధుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా సహాయ పరికరాలను అందిస్తుందని, వాటిని ప్రతి ఒక్కరూ అర్హులైన వారు సద్వినియోగపరచుకోవాలన్నారు. ఇప్పటికే పదకొండు వందల మంది దరఖాస్తు చేసుకున్నారని, ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే బద్వేల్ పార్టీ కార్యాలయంలో వారి పేర్లను నమోదు చేసుకోవాలని తెలియజేశారు. వాటిని కడప కలెక్టరేట్లో అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్న, TDP incharge Ritesh Reddy, personal P A Bijivemula Rajasekhar Reddy, M P T C Kalvakuri Ramana, T D P నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నువ్వు అప్లికేషన్ వేసుకోవాలా?